ఆత్మానంద స్వరూపులైన Mukti Padam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు చర్చించుకోబోయేటువంటి అంశం సాధనలో కానీ లేదా మన నిత్య జీవితంలో కానీ చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఇది very very important key for success in sadhana. అది ఏమిటి అంటే ఆహారం. మనకి ఒకప్పుడు ఎప్పుడో పాత రోజుల్లో అది డెక్కల కరువు అని చెప్పేసి ఒక పదం వినిపించేది. అంటే తిండి లేక చనిపోయేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో తిండి దొరక్క చనిపోయేవాళ్ళు లేరు. తిండి తిని తిని చనిపోయేవాళ్ళే ఉన్నారు. తిండి ఆహారంను అధికంగా తీసుకోవటం వల్ల, తీసుకోకూడని ఆహారాన్ని అధికంగా తీసుకోవటం వల్ల ఇలాంటి ఇబ్బందులు పడటం అనేది జరుగుతుంది. యాక్చువల్గా ఒక యోగి అనేవాడు ఎలాంటి ఆహారాన్ని తీసుకోవాలి అనే దాని గురించి లాహిరి మహాశయులు ఒక మాట చెప్తారు. మితము, హుతము, హితము అయినటువంటి ఆహారాన్ని తీసుకోవాలి అని చెప్తారు. మితము అంటే ఆహారాన్ని తక్కువగా తీసుకోవాలి, అంటే ఎంత అవసరమో అంతే తీసుకోవాలి. హుతము అంటే తేలికపాటి ఆహారాన్ని తీసుకోవాలి. హితము అంటే శరీరానికి మనస్సుకు హితాన్ని, సుఖాన్ని, కంఫర్ట్ని ఇచ్చేటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. అంటే ఇక్కడ నాలుక రుచి కోసం మాత్రమే ఆహారాన్ని తీసుకోవటం వల్ల చాలా చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కోవటం జరుగుతుంది. అసలు ఈ ఇబ్బందులకి మెయిన్ రీజన్ ఏంటంటే నాలుక యొక్క రుచి. ఈ నాలుక యొక్క రుచి అన్నప్పుడు నాకు ఒక విషయం గుర్తొచ్చేది ఏమిటంటే, గొలగలముడి వెంకయ్య స్వామికి ఒకళ్ళు తీసుకొచ్చి లడ్డు ఇస్తే తినమని, ఆ లడ్డూలో ఆ లడ్డూని పిసికి పొడి చేసి దాంట్లో కారపొడి కలుపుకొని తిన్నారంట. అంటే ఆ స్థాయిలో ఉన్నటువంటి అవధూత స్థితిలో ఉన్నటువంటి వెంకయ్య స్వామి కూడా నాలుకని అదుపులో, అంటే ఆ లడ్డూకి ఉన్నటువంటి రుచిని విరిసేయటానికి కారపొడి కలిపారు. అంటే అర్థం చేసుకోండి నాలుక ఎంత ప్రమాదకరమైందో. మనకి జన్మలు తిప్పే దాంట్లో చాలా మంది కర్మల్లో ఇంద్రియాలే తిప్పుతూ ఉంటాయి. జ్ఞానేంద్రియాల్లో, కర్మేంద్రియ దాంట్లో జ్ఞానేంద్రియాల్లో కళ్ళు, చెవులు, ముక్కు, ఈ నాలుక అనేది కూడా ఇంపార్టెంట్. ఈ నాలుక అనేది కొన్ని లక్షల జన్మలు కూడా తిప్పగలదు. అంటే రకరకాల రుచులు చూడటానికి, తినటానికి మళ్ళీ మళ్ళీ పుట్టే వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఎంత శోచనీయమో చూడండి. అంటే ఇలా అంటారు కదా, అలాంటి జన్మలు తీసుకున్న వాళ్ళ పరిస్థితి ఏమంటారంటే, వీడు తినటానికే పుట్టాడురా అంటారు చూసారా. వాళ్ళందరూ కూడా నాలుకకి సంబంధించి రుచులను ఆస్వాదించడానికి పుట్టిన జన్మలయ్యి. అది కూడా మనని ఈ భవచక్రంలో పడేసి తిప్పుతా ఉంటుంది. అంటే నాలుక కూడా చాలా చాలా పవర్ఫుల్. కాబట్టి సాధకుడు అనేవాడు తీసుకోవాల్సినటువంటి ఆహారం రుచికరమైంది అంటే రుచిని పూర్తిగా విరిసేసి తినాల్సిన అంత అవసరం ఏమీ లేదు. కాకపోతే మితంగా, ఆరోగ్యకరమైందిగా, హితవు చేసేదిగా ఖచ్చితంగా ఆహారం అనేది ఉండాలి. కాబట్టి మనకి మరి ఆహారం ఎక్కువ తీసుకోవటం వల్ల జరిగేటువంటి ఇబ్బంది ఏంటి అంటే, ఆహారం అనేది మూలాధార చక్రానికి సంబంధించినది. ఆహారం అనేది మూలాధార చక్రానికి సంబంధించింది. మూలాధార చక్రం యొక్క పాలు ఎక్కువ అయితే శరీరంలో ఘనత్వం అనేది పెరిగిపోతుంది. అంటే మూలాధార చక్రం అనేది ఘనత్వానికి సంబంధించి సాలిడ్ కదా. చక్రాలన్నింటిలో కూడా స్థూలమైనటువంటి చక్రం ఏదంటే మూలాధార చక్రం. మిగిలిన అన్ని సూక్ష్మం అవుతూ వస్తాయి. మూలాధార చక్రం కంటే కూడా స్వాధిష్టాన అంటే నీరు ఇంకొంచెం సూక్ష్మ, ఇంకా సూక్ష్మమైంది. నీటి కంటే కూడా అగ్ని ఇంకా సూక్ష్మమైంది. అగ్ని కంటే వాయువు సూక్ష్మమైంది. వాయువు కంటే ఆకాశతత్వం అనేది ఇంకా సూక్ష్మమైంది. ఇలాగా మూలాధార చక్రం అనేది అన్నిటికంటే ఘనత్వానికి అన్నిటికంటే కూడా సాలిడ్ స్టేట్ లో ఉంది మూలాధార చక్రం. ఆ మూలాధార చక్రానికి సంబంధించినటువంటి ఆహారం అనేది మూలాధార చక్రానికి సంబంధించింది. ఆ ఆహారం తీసుకున్నప్పుడు శరీరంలో స్థూలమైనటువంటి బుద్ధి, స్థూలమైనటువంటి శరీరం, స్థూలమైనటువంటి ఆలోచనలు కలుగుతాయి. కానీ ఒక సాధకుడికి కావలసింది సూక్ష్మమైనటువంటి ఆలోచించేటువంటి శక్తి కావాలి. ఆ సూక్ష్మమైనటువంటి ఆలోచన శక్తి కావాలి అంటే ఆహారాన్ని అంత తీసుకునేటువంటి వ్యక్తికి ఆ అనుభవం అనేది కలగదు. ఆ సూక్ష్మం చాలా సూక్ష్మంగా ఉంటాయి కలిగేటువంటి అనుభవాలు, జరిగే శరీరంలో జరిగేటువంటి అనుభవాలు చిన్న చిన్న సెన్సేషన్స్ ఉంటాయి. ఆ సెన్సేషన్స్ కారణాలు ఉంటాయి. దేవీ దేవతలు మనకి ఆవహించడం అంటే వాళ్ళ యొక్క కాన్షియస్ అనేది మనలోకి ప్రవేశించినప్పుడు అది చాలా సూక్ష్మంగా ఉంటది గమనించడానికి. మనం బాగా తినేసి ఉంటే, ఒళ్ళు మందం చేసి బాగా మత్తు ఎక్కువ ఉంటే ఆ దాంట్లో తెలవదు అది. ఆ సూక్ష్మమైనటువంటి విషయాన్ని గమనించేటువంటి శక్తి సాధకుడికి ఉండదు. కాబట్టి ఆహారం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనకి భగవద్గీతలో కూడా ఆహారం అధికంగా తీసుకునే వాళ్ళు, ఆహారం అస్సలు తీసుకునే వాళ్ళు, బాగా ఎక్కువగా నిద్రపోయేటువంటి వాళ్ళు, అస్సలు నిద్రపోయినటువంటి వాళ్ళు, ఈ రెండు స్థితుల్లో ఉండే వాళ్ళు కూడా యోగానికి పనికిరారు. ఏదైనా కానీ సమంగా అంటే బ్యాలెన్స్డ్గా సమతౌల్య స్థితిలో మన జీవితాన్ని ఉంచుకున్నట్లయితే ఆ స్థితిని మనం పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఆహారాన్ని తీసుకునేటువంటి విషయంలో ఇది మాస్టర్ కీ, సాధనకు సంబంధించి మాస్టర్ కీ. కాబట్టి దీన్ని అదుపులో పెడితేనే విషయాలు, ఇంద్రియాలకు సంబంధించిన విషయాలు, ఆలోచనలు కానీ అన్ని విషయాలు కూడా మనం ఇంతకుముందు చేసుకున్నటువంటి వీడియోల్లో కూడా చెప్పుకున్నటువంటి విషయం ఏంటంటే, ఆహారం అనేది రక్తం, మాంసం, ఎముకలు, మజ్జ అని ఇలాగ సప్తధాతువులుగా మారిన తర్వాత చివరిగా మారేటువంటి స్థితి, సూక్ష్మమైనటువంటి స్థితి ఏంటి అంటే మేధస్సుగా, అంటే ఆలోచనగా మారేది కూడా ఆహారమే. కాబట్టి మనం తీసుకున్నటువంటి ఆహారం ఏదైతే ఉందో అదే మనం, మన యొక్క స్థితి, మన యొక్క ఆలోచన. కాబట్టి సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకోవటం ద్వారా సాత్వికమైనటువంటి గుణాన్ని, ఆలోచనల్ని కలిగి ఉన్నప్పుడు సాధనలో చాలా ఉత్తమమైనటువంటి స్థితికి ఎదగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించి కావలసినటువంటి నియమాలను ఖచ్చితంగా పాటించగలరు. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.